Friends, welcome back to our channel. టీఎస్పీఎస్సికి సంబంధించిన బిగ్ అప్డేట్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకున్నట్లయితే టీఎస్పీఎస్సీ చైర్మన్ రాజీనామాను గవర్నర్ ఆమోదించడం జరిగింది. దానికి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ అయితే ఈనాడులో రావడం జరిగింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. మరో ముగ్గురు సభ్యులు కూడా నిష్పక్షపాత దర్యాప్తు చేసి బాధ్యుల్ని కఠినంగా శిక్షించండి, ప్రభుత్వానికి గవర్నర్ సూచన. సో మనకు గత కొన్ని రోజుల కిందనే గవర్నర్కు ఆమోదానికి పంపినప్పటికీ వారైతే ఆమోదించలేదు. తాజాగా ఆమోదించడం జరిగింది. అదేవిధంగా త్వరలోనే కొత్త కమిషన్ ఉద్యోగాల భర్తీ అని చిన్న ఆర్టికల్ కూడా ఈనాడులో రాశారు. మొత్తంగా చూసుకున్నట్టయితే మనకు అతి త్వరలోనే టీఎస్పీఎస్సికి చైర్మన్తో పాటు కొంతమంది సభ్యులను ప్రభుత్వం నియమించబోతుంది. గత కొంతకాలంగా అయితే టీఎస్పీఎస్సీలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అయితే చైర్మన్ అదేవిధంగా సభ్యులు రాజీనామా చేయడంతో ఆగిపోయింది. మళ్ళీ కొత్త సభ్యులు చైర్మన్ వచ్చే అవకాశం ఉండడంతో భర్తీ ప్రక్రియ ముందుకు పడబోతుంది. ఈ క్రమంలోనే కొన్ని ఎగ్జామ్స్ డేట్స్ ఏవైతే ఉన్నాయో గ్రూప్ 3, గ్రూప్ 2తో పాటు డిఏఓ, HWO dates announce చేసే అవకాశం ఉండడంతో పాటు ముఖ్యంగా గ్రూప్ 4 రిజల్ట్స్ గురించి చెప్పుకోవాలి. సో గ్రూప్ 4 ఎగ్జామ్ అయిపోయి కూడా దాదాపు 7 మంత్స్ అయితే అవుతుంది. ఈ క్రమంలోనే జీఆర్ఎల్ ప్రకటించే అవకాశం ఉంది. మరో 10 రోజుల్లో వీటికి సంబంధించిన అన్ని అప్డేట్స్ కూడా వచ్చే అవకాశం లేకపోలేదు.